మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మల్కాజిగిరి పార్లమెంట్ బిజెపి అభ్యర్థి ఈటల రాజేందర్ మార్నింగ్ వాకర్స్ తో ఇంటరాక్షన్ అయ్యారు. మేడిపల్లిలోని శాంతివనం పార్కులో తెల్లవారుజామునే మార్నింగ్ వాకర్స్ ను కలిసి మోడీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు, దేశ విదేశాల్లో మోడీ సాధించిన విజయాలను వాకర్స్ కు ఈటల వివరించారు. దేశంలో మోదీ గాలి వీస్తుందని, అబ్కి బార్ మోదీ సర్కార్ పేరుతో మోదీ ఎక్కడికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం నుంచి 12 ఎంపీ సీట్లు గెలవబోతున్నామని ఈటల రాజేందర్ స్పష్టం చేశారు. అనంతరం బోడుప్పల్ కార్పొరేషన్లో వివిధ పార్టీల నుంచి వచ్చిన వారికి ఈటల రాజేందర్ కాషాయ కండువాలు కప్పి బీజేపీలోకి ఆహ్వానించారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
అన్నా, ఇంకో చైన్ కట్టరు అన్నా.
ఇట్లా సైడ్.
Venkatesh. Next Satyanarayana, G Satyanarayana, Satyanarayana, Purushottam, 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 Gnaneshwar, Gnaneshwar, Venkatesh, రండి బాబు. జ్ఞానేశ్వర్, వెంకటేష్. బోడుప్పల్ 14వ డివిజన్ మరియు 15వ డివిజన్ నుంచి భారీ సంఖ్యలో మన బీజేపీలో జాయిన్ అవుతున్నారు. నూకల సాయి సురేందర్, సాయి నరేందర్, బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షులు మన బీజేపీలో జాయిన్ అవుతున్నారు ఈ రోజు.
అందరూ కొత్త వాళ్ళు జరుగుతుంది సార్, అవకాశం ఇవ్వండి. పాత వాళ్ళు పక్కన జరగండి, కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు.
జాయిన్ అయ్యే వాళ్ళ పేర్లు చదువుతాను, ఒకరొకరు ముందుకు రండి. పవన్ యాదవ్, పవన్.
చలో, చలో, చలో.
ప్లీజ్, ప్లీజ్, పక్కకు జరుగు. రైట్, నెక్స్ట్, నెక్స్ట్. పక్క అన్న, పక్కకు జరుగు, ప్లీజ్.
అందరు వెనకకు రండి అన్న, అందరు వెనకకు రండి.
కొద్దిగా ఒక్క సైడ్, ఒక్క సైడ్ రండి, ఒక్క సైడ్ రండి.
మనమే కలిసి
జర మీడియా కూడా
మనం ముంగడికి వెళ్ళిపోదాం.
స్పీడ్ నడు, స్పీడ్ నడు.
అన్న అందరూ ఓటేయాలి. రాజేంద్ర భారీ మెజార్టీతో గెలిపించాలి.
తిరుపతిగా సార్ వచ్చిండు.
రాగి జావ.
పోయి వచ్చిన మళ్ళీ వచ్చినాక అటువైపు వాళ్ళ వైపు ఉంటుంది అటు.
జర తొందరగా, జర తొందరగా.
అమ్మా మహిళలు దిగిన వాళ్ళు జరగండి.
రండి. అన్న, అన్న, రాజన్న, ఇక్కడ పెద్ద గ్యాంగ్ ఉన్నారు ఇక్కడ.
మిగతా పక్క జరగండి సార్, మీరు వెళ్ళండి.
దయచేసి మీరు పక్కకు జరగండి అన్న.
స్వాగతం సుస్వాగతం. ఈటల అందరికీ స్వాగతం సుస్వాగతం.
ముంగట ముంగట ఉందనా?
ఆ గేటు దగ్గర అన్న, ఈయనే ఒకటే.
గేట్ దగ్గర, గేట్ దగ్గర.
నా ఈడ ప్రెస్ వచ్చింది.
పురోగమనం, గొప్ప పురోగమనం చెందడమే కాకుండా అగ్రగామి దేశంగా రేపు సవాల్ చేసే స్థాయికి ఎదిగిన విషయం మీకు తెలుసు. మీ అందరికీ రక్షణ రంగంలో ఒకప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్లో రక్తము చిందని రోజు లేకుండే. బుల్లెట్ల గాయాలతో సైనికులు కావచ్చు, బుల్లెట్ల గాయాలతో సామాన్య ప్రజానికం కావచ్చు, ప్రతి నిత్యం వచ్చింది. అక్కడ బుల్లెట్ల సప్పులు లేవు, అక్కడ రక్తం మడుగులో గిలగిల కొట్టుకున్న సైనికులు లేరు, ప్రజలు లేరు. చివరికి మన హైదరాబాద్లో అభం ఇవాళ ఎట్లయితే మీరు మీ పిల్ల జనతోటి పార్క్ వచ్చి సంతోషంగా వాకింగ్ చేస్తుందో, అలాంటి పార్కులలో కూడా ఎక్కడ ఏ మూలకు బాంబు పెడితే తెలియని పరిస్థితి. ఒక లుంబిని పార్క్ కావచ్చు, ఒక సాయిబాబా గుడి కావచ్చు, ఒక దిల్సుఖ్ నగర్ సెంటర్ కావచ్చు, ఒక గోకుల్ చాట్ కావచ్చు, బాంబుల మూతతో అభంశుభం తెలియనటువంటి ప్రజలు ఎంతో చనిపోయిన చూసాం.
ఏ షాపు పోయినా కూడా హైదరాబాద్లో మెటల్ డిటెక్టర్ ఉండేది, ఇవాళ మెటల్ డిటెక్టర్ లేవు. ప్రశాంతంగా భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే ఏమైతుందనేటువంటి ఆందోళన ఆనాడు చెప్పిండ్రో, మొత్తం అల్ల కలవలమవుతుంది, మతకలమవుతుంది చెప్పిండ్రో, దాని విరుద్ధంగా ఒక ప్రశాంతమైన దేశంగా ఇవాళ ఈ దేశం ఎదిగింది, హైదరాబాద్ ఎదిగింది. కాబట్టి ప్రశాంతత కావాలన్నా, పురోగమించాలన్నా, ఇవాళ దేశం సుభిక్షంగా ఉండాలన్నా భారతీయ జనతా పార్టీ మాత్రమే, మోడీ గారి మాత్రమే దాన్ని చేసి చూపించినటువంటి ఘనత చూస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి మీరంతా కూడా నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించమని చెప్పి, భారతీయ జనతా పార్టీ గెలిపించమని చెప్పి కోరుతూ, మీకు మీ పార్క్ స్వేచ్ఛగా అసలు వాకింగ్ చేసుకుంటారు, అసలు దండం పెట్టిపోదామని వచ్చిన మీరు వేరే రకంగా భావించదని చెప్పి కోరుతూ సెలవు. నమస్కారం. జై తెలంగాణ.
ఓకే.
నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంట్ సీట్లలో 12కు పైగా గెలిచినటువంటి సర్వే రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మొట్టమొదటిగా తెలంగాణ గడ్డ మీద మల్కాజిగిరి పార్లమెంట్లో వాడు రోడ్ షో నిర్వహించడం జరిగింది. ఆ రోడ్ షో సందర్భంగా 3వ తరగతి 4వ తరగతి చదివే పిల్లల నుంచి మొదలుపెట్టి 70-80 సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు కూడా వారు రోడ్ షోలో పాల్గొని మోడీ గారిని అభినందిస్తున్న తీరు కానీ, వారికి ఆహ్వానం పలుకుతున్నటువంటి పద్ధతి కానీ, కేరింతలతో ఇవాళ జై మోడీ మోడీ నినాదాలతో వారిని సాదరంగా ఆహ్వానించింది. మోడీ గారు పులకించిపోయింది. నిన్న నాగర్ కర్నూలులో మీటింగ్ జరిగితే నేను ఎన్నడూ చూడలేదు ఇంత గొప్పగా ప్రజలు ఆదరిస్తారని. 10 సంవత్సరాల కాలంలో ప్రజల హృదయాల్లో ఇంత చోటు దక్కిందని చెప్పి మొట్టమొదటిసారిగా నేను చూస్తూ ఉన్నా. ఈ ప్రేమని, వాళ్ళు చూపిన ఆదరణ నేను ఎన్నటికీ మర్చిపోలేనని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇవాళ దేశంలో ఉన్నటువంటి అనేక ఛానళ్ళు కూడా ఇవాళ ఇక్కడ జరిగిన ర్యాలీ దక్షిణ భారతదేశంలో మోడీ గారికి ఎంత పాపులారిటీ ఉందో, మోడీ గారి పట్ల ఎంత పాజిటివ్ దృక్పథం ఉందో నిదర్శనం అని చెప్పి ఇలా వాళ్ళు కూడా చెప్తాను. ఏది ఏమైనా మోడీ గారు నిర్దేశించినటువంటి 10 సంవత్సరాల నా పరిపాలనకు మీరు ఆమోద ముద్ర వేయండి, మీరు ఆశీర్వదించమని చెప్పి 370 సీట్లు కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే గెలవబోతూ ఉంది. 400 పైసలు సీట్లు. అబ్కీ బార్ 400 పార్.
అనే పద్ధతులు ఏదైతే మేము టార్గెట్ పెట్టుకున్నామో అది కూడా క్రాస్ అయ్యేటువంటి ఆస్కారం కనబడుతున్నట్టుగా మోడీ గారే స్వయంగా చెప్పింది. కాబట్టి ఇవాళ మేడిపల్లి పార్క్లో వేలాది మంది కుటుంబ సభ్యులతో పాటుగా పిల్లలతో పాటుగా ఇక్కడ వాకింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. ఇవాళ ఆ వాకింగ్ సందర్భంగా కూడా అనేక మంది గొప్పగా ర్యాలీ జరిగింది. మేమందరం ఈ దఫా నరేంద్ర మోడీ గారికే ఓటేస్తాం, మిమ్మల్ని గెలిపించుకున్నటువంటి మాట అయితే ఉందో అది దర్పణం పడతా ఉంది. ముమ్మాటికి ముమ్మాటికి ఈ దేశంలో ఒక సుస్థిర పరిపాలన, ఒక అభివృద్ధికరమైన పరిపాలన, అన్నిటికీ మిక్కిలి 140 కోట్ల ప్రజల ఆత్మగౌరవ బావుట ప్రపంచ చిత్రపటం మీద ఎగరాలంటే మోడీనే ప్రధానమంత్రి కావాలి, భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారం రావాలనేటువంటి భావన వ్యక్తం చేస్తూ ఉంది. కాబట్టి ఇవాళ హైదరాబాద్ తెలంగాణ, అందులో మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా irrespective of caste, irrespective of party ఇవాళ నిండు మనసుతో భారతీయ జనతా పార్టీ గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.